అందరికీ నమస్కారం అండి. నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో కథ చెప్ మంచి కథ చెప్పుకుంటున్నామండి. ఏంటది అంటే సింగినాదం జీలకర్ర జాతీయం వెనుక కథ అండి. ఇది కథలోకి వెళ్ళిపోదాం. అక్కడ ఏమీ లేదు, అంతా ఉత్తుత్తు ఆర్భాటమే అని చెప్పడానికి సింగినాదం జీలకర్ర అనే జాతీయం ఉపయోగిస్తారు. కొంతమంది ఉన్నదానికన్నా పదింతలు చెబుతుంటారు. ప్రచార ఆర్భాటంతో అదరగొడతారు. ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిందే అనేలా భ్రమపడ భ్రమ పెడతారు. దాంతో మనం ఎంతో ఆసక్తిగా ఉత్సాహంతో ఉరుకులు పరుగుల మీద అక్కడికి వెళతాం. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, మనం అనుకున్న దానికి చూసిన దానికి దోమకు ఏనుగుకు ఉన్నంత తేడా ఉంటుంది. నిరాశతో నిట్టూరుస్తారు. ఎవరైనా దాని గురించి మరలా మనతో చెబుతుంటే సింగినాదం జీలకర్రలే, ఉత్తమాటలు ఆపు అంటాం. ఇంతకీ ఈ సింగినాదం జీలకర్ర అనే జాతీయం ఎలా పుట్టిందంటే, నిజానికి ఇది సింగినాదం కాదు, శృంగనాదం. శృంగనాదం అంటే పెద్ద పెద్ద కొమ్ము బూరలు బూర బూరలతో కొమ్ము బూరలతో ఊదేటప్పుడు వచ్చే ధ్వని. అది చుట్టుపక్కల చాలా దూరం వరకు పెద్ద శబ్దంతో వినపడుతుంది. ఈ శృంగనాదం అనే మాట జానపదులు నోరు తిరక్క సింగినాదంగా పలకడం మొదలుపెట్టారు. సింగినాదం అనే మాట ఎలా పుట్టిందో తెలిసిపోయింది కదా. మరి ఈ జీలకర్ర అనే పదం దానికి ఎలా జతయింది, దాని వెనుక ఉన్న కథ ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ జాతీయం నెల్లూరు ప్రాంతంలో చాలా ప్రసిద్ధికెక్కింది. పూర్వకాలంలో అడవుల్లో దొంగలు గుంపులు గుంపులుగా తిరుగుతుండేవాళ్ళు. వాళ్ళు ప్రయాణికుల మీద దాడి చేసి వాళ్ళ దగ్గరున్న దగ్గర దగ్గర ఉన్నవన్నీ ఎత్తుకుని పోయేవారు. కొన్నిసార్లు చుట్టుపక్కల ఉన్న ఊర్ల మీద పెద్ద ఎత్తున కత్తులు బళ్ళాలతో గట్టిగా కొమ్ము బోరలు ఊదుతూ అరుపులు కేకలతో దాడి చేసేవాళ్ళు. ఆ చప్పుళ్లకు జనాలు భయపడి ఎక్కడిక ఎక్కడివక్కడ వదిలేసి వెనక్కు తిరిగి చూడకుండా పారిపోయేవాళ్ళు. దొంగలు దొరికిన జనాల వంటి ఒంటి మీద జనాల వంటి మీద ఉన్నవి దోచుకొని ఇళ్లలోని దూ ఇళ్లలోకి దూరి ధాన్యం, నగలు, బట్టలు, వస్తువులు అలా విలువైనవన్నీ ఎత్తుకొని పోయేవాళ్ళు. జనాలు ఆ కొమ్ము బూరల చప్పుడు వింటే చాలు భయపడి పోయేవారు. కొమ్ము చప్పుడు వింటే చాలు భయపడి పోయేవారు, వణికిపోయేవారు. ఆ తరువాత జనాలు దొంగలకు తాము సంపాదించినవి దొరకకుండా భూమి లోపల రహస్యంగా ఎవరికీ తెలియని చోట దాచిపెట్టసాగారు. యువకులు యువకులు కత్తులు బళ్ళాలు తిప్పడం నేర్చుకొని గుంపులు గుంపులుగా రాత్రుళ్ళు కాపలా కాస్తూ దొంగలను ఎదిరించడం మొదలుపెట్టారు. దొంగలు వాళ్లను ఓడించి ఊరిలోకి అడుగుపెట్టినా ఎక్కడా ఏమీ దొరికేవి కావు. దాంతో నెమ్మదిగా కొంతకాలానికి దొంగల దాడులు తగ్గిపోయాయి. చాలా రోజుల తరువాత ఒకసారి పెద్ద ఎత్తున శృంగనాదాలు వినపడ్డాయట. ఆ ఊరి వాళ్ళంతా భయముతో అదిరిపడి ఎక్కడివక్కడ సొమ్ములు ధాన్యం గబగబా భూగృహాలలో దాచిపెడుతుంటే యువకులు అటకల మీద పెట్టిన కత్తులు కొడవళ్ళు తీసి పోరాడాని పోరాడడానికి సిద్ధం కాసాగారు. నిజానికి అలా ఊదిన వాళ్ళు దొంగలు కాదు, జీలకర్ర వ్యాపారస్తులు. వాళ్ళు జీలకర్ర వ్యాపారస్తులట. అప్పట్లో జీలకర్రను విదేశీయులు పడవల్లో వేసుకుని అమ్మడానికి వచ్చేవాళ్ళు. ఊరు దగ్గర పడగానే తాము వచ్చినట్లు తెలియడం కోసం ఊరి పొలిమేర నుంచి శృంగనాదం చేసేవాళ్ళు. జీలకర్ర కావలసిన వాళ్ళు ఆ చప్పుడు విని అక్కడికి పోయి కొనుక్కొని వచ్చేవాళ్ళు. అది తెలియని ఆ ఊరి వాళ్ళు వచ్చింది దొంగలను కొని కొని కత్తులు కట్టార్లు సిద్ధం చేసుకొని అక్కడికి పోయారు. దొంగలను కొని కత్తులు కటార్లు సిద్ధం చేసుకొని అక్కడికి పోయారు. పోయి చూస్తే చూస్తే ఇంకేముంది, దొంగలు కాదు సింగినాదం విని దొంగలనుకున్నారు. కానీ వచ్చింది జీలకర్ర వ్యాపారస్తులని అందరూ నవ్వుకొన్నారట నవ్వుకొన్నారంట. అలా అప్పటి నుంచి ఏమీ లేదు, ఉత్తిత్తి ఉత్తిత్తిదే అని చెప్పడానికే సింగినాదం జీలకర్ర అని జాతీయం వాడుకలోకి వచ్చింది. ఇదండి సింగినాదం జీలకర్ర అంటే తెలుసు తెలుసుకున్నారు కదండి. అదండి కథ. నచ్చిందండి? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథలన్నీ మనకు హరికృష్ణన్ గారు కర్నూలు అండి అందిస్తున్నారు. ఓకే, అందరికీ ధన్యవాదములు.